కొలమాసనపల్లి ఎన్ కొల్నాడు గ్రామానికి చెందిన చంద్రశేఖర్ రెడ్డి అగ్నివీర్ ట్వంటీ వన్ సాట్ రెజిమెంట్లో పనిచేస్తున్న అతను లీవులో వచ్చి యాక్సిడెంట్లో చనిపోవడం మనకందరికీ తెలిసిన విషయమే. పలమనేర్ ఎక్స్ సర్వీస్ మ్యాన్ అసోసియేషన్ తరపున ఒక లక్ష పన్నెండు వేల నూట పదకొండు రూపాయల చెక్కును చంద్రశేఖర్ రెడ్డి వాళ్ళ అమ్మకు విరాళముగా ఇచ్చినారు.
అందరికీ నా యొక్క నమస్కారము. మేము పలమనేరు ఎక్స్ సర్వీస్ మ్యాన్ యూనియన్ తరఫున అగ్నివీరుడు,
ట్వంటీ వన్ సాట్ రెజిమెంట్ నుండి సుబేదార్ వాసు నాయక్, సుబేదార్ సోమ్ సుందర్ వారి యూనిట్ తరపున ప్రస్తుతానికి ఒక లక్ష అరవై నాలుగు వేల రూపాయల చెక్కును అందజేసిన పలమనేర్ ఎక్స్ సర్వీస్ మ్యాన్ అసోసియేషన్ అధ్యక్షుడు పైని మరియు సభ్యులు.
ఉమ్, దాదాపు నలభై నుంచి నలభై ఐదు సర్వీస్ చేసిన చంద్రశేఖర్ రెడ్డి ఆ, మన కొల్లారం గ్రామము. ఆ, మా యూనియన్ తరఫున మేమందరూ ఒక లక్ష పదకొండు వేల నూట పదకొండు రూపాయలు ఊ, మా ఎక్స్ సర్వీస్ మ్యాన్ తరఫున, అందరి తరఫున వాళ్లకు ఒక చిన్న సహాయము ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఆ, ఇతను ట్వంటీ వన్ సాటా రెజిమెంట్లో పనిచేస్తూ ఉన్నాడు. ట్వంటీ వన్ సాటా రెజిమెంట్ నుండి ఆ, సుబేదారు వాసు, నాయక్ సుబేదారు ఊ, సోమశేఖర్ ఇద్దరు వాళ్ళు ప్రస్తుతానికి ఆ, ఒక లక్ష అరవై నాలుగు వేల రూపాయలు చెక్కును వాళ్ళకు అందించడం జరిగింది. ఉమ్, ఇంకేమైనా సహాయము మా ఎక్స్ సర్వీస్ మ్యాన్ తరఫున కానీ ఏవైనా కానీ వాళ్ళ డాక్యుమెంట్స్ కానీ ఇవేమైనా ఉంటే మేము తప్పనిసరిగా అతనికి సాయం చేస్తామని మా ఎక్స్ సర్వీస్ మ్యాన్ యూనియన్ తరఫున నేను వాళ్ళకి తెలియజేయడం చేస్తాము. అమర్ రహే అమర్ రహే, అమర్ రహే చెప్తాను.
చంద్రశేఖర్ చంద్రశేఖర్ చంద్రశేఖర్.